News Andhra. Nuzvid గ్రామీణ మండల స్టేషన్ ఆఫీసర్, నూజివీడు, ఏలూరు జిల్లా వారి దివ్య సముఖమునకు ఆంధ్రుల కలల రాజధాని అమరావతి. అయ్యా, ఆంధ్రుల కలల రాజధాని అమరావతిని ఒక నీచుడు విషము చిమ్ముతూ వేశ్యల రాజధాని అని సాక్షి డిబేట్లో ఒక దుర్మార్గుడు మాట్లాడుతూ ఆడబిడ్డలను అవమానించినందుకు, రాష్ట్ర రాజధానిపై దుష్ప్రచారం చేయించినందుకు, మహిళల శీల సహా చేయించినందుకు, అమరావతి ప్రాంతంలో ఉన్న మెజార్టీ బీసీ, ఎస్టీ, ఎస్సీ స్త్రీలను అవమానించినందుకు, పవిత్రమైన ప్రియమైన అమరావతి నగరం సాక్షి ఛానల్లో బాధ్యులైన మేనేజ్మెంట్ వారిని నీచాతి నీచమైన దుష్ప్రచారాన్ని చేయించినందుకు సాక్షి టీవీ జర్నలిస్ట్ శ్రీ కృష్ణంరాజు మరియు సాక్షి ఛానల్ యాజమాన్యంపై చట్టపరంగా తగు చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేస్తున్నాము. ఈ విషయంపై న్యాయ విచారణ జరిపి సాక్షి ఛానల్పై చట్టబద్ధమైన చర్యలు తీసుకోవాలని కోరి ప్రార్థించడం జరిగింది.